సాంస్కృతిక సేనాని డప్పు చంద్రం అని విరసం జాతీయ నాయకులు జి కళ్యాణరావు అన్నారు. 40 ఏళ్ల పాటు ప్రజా కళామండలి డప్పు కళాకారుడిగా అనేక ఉద్యమాల్లో పాల్గొని ప్రజలను చైతన్యపరిచిన డప్పు చంద్రం చిరస్మరణీయుడని తెలిపారు. డప్పు చంద్రం సంస్మరణ సభ ఈ నెల 9వ తేదీన ఆలకూరపాడు గ్రామంలోని పుల్లారెడ్డిపాలెంలో జరుగుతున్న సందర్భంగా శుక్రవారం మధ్యాహ్నం ongole సిపిఐ కార్యాలయంలో సభకు సంబంధించిన కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ప్రజా కళామండలి స్టేట్ సెక్రటరీ కోటి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా డప్పు చంద్రం గురించి మాట్లాడుతూ, ఎక్కడో తెలంగాణలో పుట్టి ప్రజా కళామండలి కళారూపాలకు ఆకర్షితుడై డప్పు కళాకారుడిగా 40 ఏళ్ల పాటు ప్రజల పాటగా జీవించారని పేర్కొన్నారు. ఆలకూరపాడులో స్థిరపడి అక్కడే స్పిన్నింగ్ మిల్లులో పనిచేస్తూ ఆకస్మికంగా మరణం చెందడం సాంస్కృతిక రంగానికి తీరని లోటని తెలిపారు. ఇటువంటి గొప్ప కళాకారుని స్మరించుకోవడం, ఆయన త్యాగాలను జ్ఞప్తికి తెచ్చుకోవడం ప్రజా ఉద్యమాల్లో పనిచేసే వారందరికీ ఒక స్ఫూర్తిదాయకమని తెలిపారు. 9వ తేదీ జరిగే సంస్మరణ సభలో పెద్ద ఎత్తున కళాకారులు, సానుభూతి పరులు, ఉద్యమకారులు పాల్గొని డప్పు చంద్రం సంస్మరణ సభను జయప్రదం చేయాలన్నారు.
డప్పు చంద్ర సంస్మరణ సభను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. నెల 9వ తేదీ డప్పు చంద్ర సంస్మరణ సభను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
డప్పు చంద్ర గారి సంస్మరణ సభను
జయప్రదం చేయండి.
జి కళ్యాణరావు, విప్లవ రచయితల సంఘం. డప్పు చంద్ర ప్రజల పక్షాన నిలబడి ప్రజల గొంతునే తన గొంతుగా మార్చుకొని ప్రజా ఉద్యమాల తన జీవిత ధ్యేయంగా పెట్టుకొని అమరులయ్యేంత వరకు తన చేతిలో డప్పుని, తన గొంతులో పాటని అలాగే ప్రజల కోసం అంకితం చేసినటువంటి వాడు డప్పు చంద్ర. జననాట్య మండలి సభ్యుడిగా ఉండి జనం కోసంగా అమరులైనటువంటి ఆ అమరవీరుల్ని తన గొంతులో పాడుతూ తన ఉద్యమం ఎవరి కోసమైతే ఉందో ఆ ప్రజలలోనే చివరిదాకా జీవించి అమరుడైన వాడు డప్పు చంద్ర. నిజంగా డప్పు చంద్ర జీవితం మొత్తం కూడా తన స్వార్థం కన్నా ప్రజల అవసరాని కోసంగానే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి వాడు. అలాంటి డప్పు చంద్రాని జననాట్య మండలి నుంచి ప్రజాకళామండలిలోకి వచ్చి ప్రజాకళామండలిలో వీళ్ళు చేసుకున్నటువంటి ప్రతి ప్రోగ్రాంలో తను ఉంటూ ప్రజల కోసంగా తను పాట రాస్తూ తన పాడుతూ ప్రజల కోసంగా జీవించినటువంటి వ్యక్తి డప్పు చంద్ర. ఆ డప్పు చంద్ర సంస్మరణ సభ ఆలకూరపాడులో పుల్లారెడ్డిపాలెం దగ్గర రేపు 9వ తేదీ జరుగుతుంది. అందరూ ఆ సభకి హాజరై ఆ అమరుడికి, ప్రజల కోసమే జీవించినటువంటి ఆ విప్లవ గాయకుడికి నివాళులు అర్పించాలని కోరుకుంటూ జోహార్ డప్పు చంద్ర, జోహార్ డప్పు చంద్ర.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
నా పేరు దుడ్డు వెంకట్రావు, కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర సహాయ కార్యదర్శిని. ఈరోజు భారతదేశంలో ఒకవైపు వర్గ పోరాటం, రెండో వైపు కుల నిర్మూలన పోరాటం ద్వారా ఈ దేశాల్లో ఉన్న పీడిత ప్రజలను విముక్తి చేయడం కోసం పోరాటాలు జరుగుతున్న సందర్భంలో కామ్రేడ్ డప్పు చంద్ర ఒక సాంస్కృతిక సేనానిగా, ఆయన ఏ కులంలో పుట్టాడు, కులం, వర్గం, జెండర్ వీటితో సంబంధం లేకుండా ఆయన ఎక్కడో పుట్టి కారంచేడు మాదిగల మీద జరిగినటువంటి మారణకాండలో ఉద్భవించినటువంటి జననాట్య మండలి కళారూపాల్లో అక్కడ బాధితులకు అండగా నిలిచి ఒక సాంస్కృతిక విప్లవకారుడిగా తన జీవితాన్ని ప్రారంభించి అనేక ఉద్యమాలు prakasham జిల్లాలో అయితే ఏ సభ జరిగినా ఆయన డప్పు తీసుకొని తన కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యవంతం చేశాడు. అనేక ఉద్యమాలు, ప్రధానంగా దళిత ఉద్యమాలు, prakasham జిల్లాలో పుట్టినటువంటి పుట్టిల్లుగా ఉన్నటువంటి prakasham జిల్లాలో దళిత ఉద్యమాల్లో తన డప్పు ద్వారా మమేకమై సాంస్కృతిక కళాకారుడిగా అనేక పాటలు, కళారూపాల ద్వారా అనేక కళారూపాలు చేశాడు. ప్రధానంగా కుల నిర్మూలన పోరాట సమితికి ఆయన ఎత్తరా కుల నిర్మూలన జెండాని, కుల నిర్మూలన ఉద్యమానికి ఒక గొప్ప సాహిత్యంతో కూడిన ఒక పాట రాసి ఆయన అనేక హేతువా సంఘ మహాసభల్లో, ఇంకా అనేక మంది పోరాట వీరులు పెట్టినటువంటి సాంస్కృతిక సభల్లో కూడా ఆ పాటను పాడి ఆయన చివరికి ఆలకూరపాడులో గుండెపోటుతో మరణించడం ప్రధానంగా కుల నిర్మూలన ఉద్యమానికి, ఒక సాంస్కృతిక ఉద్యమానికి తీరని లోటుగా కుల నిర్మూలన పోరాట సమితి భావిస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఆలకూరపాడులో జరిగేటువంటి చంద్రన్న సంస్మరణ సభకి ఈ జిల్లాలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న పీడిత ప్రజలందరూ హాజరై ఆయనకి నివాళులర్పించాల్సిన బాధ్యత కుల నిర్మూలన వాదులుగా, ఈ దేశంలో సమసమాజాన్ని కోరుకుంటున్న ఉద్యమకారులుగా మనందరి మీద ఉంది కాబట్టి ఈ సభను జయప్రదం చేయాలని కుల నిర్మూలన పోరాట సమితి విజ్ఞప్తి చేస్తాం.
ప్రియమైన మిత్రులారా, ప్రజలారా, నా పేరు కోటి, ప్రజాకళామండలి స్టేట్ సెక్రటరీ.
పేరు చెప్పు.
ఈరోజు దేశంలో భావజాల పరంగా అనేక రకాలుగా దాడులు జరుగుతున్న సందర్భంలో, భావజాల పరంగా ప్రజల్ని పక్కదోవ పట్టిస్తున్న సందర్భంలో డప్పు చంద్ర 4 దశాబ్దాలుగా ఒక కళాకారుడుగా డప్పు సంకనేసుకొని అనేక రాష్ట్రాల్లో తిరిగి అనేక కార్యక్రమాలు చేసి జననాట్య మండలిలో చేరి ఒక కార్మికుడుగా తను కష్టం చేస్తూ చెమట చుక్కలు చిందిస్తూ తన పాటని డప్పుని ఈ దేశ ప్రజలకు అంకితం చేస్తూ 4 దశాబ్దాలుగా తను పనిచేసి 12/5/2024 టంగుటూరు దగ్గర ఆలకూరపాడు దగ్గర కంపెనీలో పనిచేస్తూ తను అమరుడయ్యాడు. అయితే ఈరోజు ఆయన సంస్మరణ సభని రేపు 9 తేదీన, జూన్ 9వ తేదీన పుల్లారెడ్డిపాలెం ఆలకూరపాడు దగ్గర జరుపుతూ ఉన్నాం. ప్రజాకళా మండలి ఈరోజు డప్పు చంద్రాన్ని ఈ విధంగా ప్రచారం చేయడానికి, ఈ విధంగా ఆయన సంస్మరణ సభ చేయడానికి కారణాలు చాలా ఉన్నాయి. కారణం ఏంటంటే, ఒక అగ్రకులంలో పుట్టి కింది కులాల దగ్గరికి వచ్చి తన జీవితం, తన కార్యాచరణ మొత్తం కూడా 4 దశాబ్దాల పాటు ఈ కింది కులాల శ్రేయస్సు కోసం, ఈ దేశంలో దళిత, ఆదివాసీ, ముస్లిం, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, వాళ్ళ చైతన్యం కోసం తను అహర్నిశలు కృషి చేసిన మనిషి కనుక ఈరోజు అతన్ని మనం అతని గురించి మాట్లాడాల్సిన అవసరం, అతన్ని నివాళులు అర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజాకళా మండలి భావిస్తూ ఉంది. ఆ ఉద్దేశంతో ఈరోజు ఆయన సంస్మరణ సభ 9వ తేదీ జరుగుతూ ఉంటే ప్రెస్ మీట్లు కానీ, ప్రజల్లో గ్రామ గ్రామాన ప్రచారం చేయడం కానీ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఆయన చనిపోయేంతవరకు కూడా ఆయన ఏ కులమో, ఆయన ఏ ఊరో, ఆయన తల్లిదండ్రులు ఎవరో కూడా తెలియనంత ఇదిగా ఆయన చనిపోయాడు. అంటే ప్రజల్లో అంత మమేకమయ్యాడు. ఇంకోటి ఏంటంటే డప్పు అట్టడుగు కులాల్లో ఉండేటువంటి ఒక వెపన్, ఆయుధం. అలాంటి డప్పుని తను ఎక్కడో అగ్రకులాల్లో ఉన్న పుట్టి వచ్చి ఆ డప్పుని తన శరీరంలో భాగం చేసుకున్నాడు. తను ఎప్పుడు కూడా తన డప్పును వదిలిపెట్టి తను ఎప్పుడు ఉండలేదు. అలాంటి గొప్ప కళాకారుణ్ణి, అలాంటి ప్రజల కోసం పనిచేసిన ప్రజా కళాకారుణ్ణి ఈ దేశ ప్రజలు ఈరోజు గుర్తించుకోవాల్సిన అవసరం, అతనికి ఘనమైన నివాళిని అర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజాకళా మండలి భావిస్తూ జూన్ 9వ తేదీన పుల్లారెడ్డిపాలెం ఆలకూరపాడు దగ్గర ఆయన సంస్మరణ సభని జరుపుతూ ఉన్నాం. దాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రజలందరికీ పిలుపునిస్తా ఉన్నాం.
నా పేరు చావలి సుధాకర్రావు, ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ రాష్ట్ర అధ్యక్షుడు. డప్పు చంద్రం గత నెల 12వ తేదీన ఆలకూరపాడు పనికి పోయి అక్కడ గుండె ఇది వచ్చేసి చనిపోవడం జరిగింది. ఎందుకు డప్పు చంద్రం సంస్మరణ సభకు రేపు ఎల్లుండి జరగబోయే మీటింగ్కి మనం అందరూ ఎందుకు పోవాలి, ఎందుకు ఖచ్చితంగా హాజరవ్వాలి, ఆయన ఎందుకు స్మరించుకోవాలనేటువంటి ప్రధాన ఉద్దేశమే ఇది మనకు. ఎందుకంటే చాలామంది సామాజిక ఉద్యమకారులు, విప్లవకారులు చాలామంది గుర్తించుకోవచ్చు, కానీ అరుదైన వ్యక్తుల్లో ఒకళ్ళుగా ఉన్నటువంటి వాడు చంద్రం. ఏమిటి ఆయనంటే ఆయన D class and D caste అనేది ఆచరించి జీవించాడు. చివరి ప్రాణం పోయే వరకు D class D caste. D class అంటే ఆయన ఏ వర్గం నుంచి వచ్చాడు అనేటువంటి సంబంధం లేకుండా సాధారణ జీవి, ఏ ఆస్తి పాస్తులు లేకుండా ఎలా జీవించి ప్రజల కోసం సమాజం కోసం జీవితం త్యాగం చేయాలనేది ఆచరణ చూపించారు. సహజంగా ఈ ఉద్యమాల్లో పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళకుండే ఆర్థిక స్తోమతలు ఒక స్టేటస్గా చూసి వాళ్ళు దాన్ని వినియోగించుకుని ఒక మెయింటైన్ చేస్తుంటారు, ఎందుకంటే వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి. కానీ ఆచరణ రీత్యా ఇతను అవకాశాలు కాకుండా ఎవరిని ఆశించకుండా ఉద్యమంలో పనిచేయడానికి తను సొంతగా సంపాదించుకొని పనిచేశాడు. ఒకటి. రెండోది డీ క్యాస్ట్. అతను కులాలకు సంబంధించినటువంటిది ఆచరణ రీతిలో కుల నిర్మాణాలకి జీవితంలో అనుభవించాడు. అతను వచ్చిన కులంతో సంబంధం లేకుండా ఉద్యమ క్రమంలో వచ్చిన సహచరాన్ని ఎంచుకొని ఆమెతో జీవితం గడుపుతూ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకి అందరికీ, ఆడవాళ్ళకి మగవాళ్ళకి, ఇతను ఏ ఊరు, ఏ క్యాస్ట్, ఏ కులానికి సంబంధం లేకుండా అందరితో కుటుంబ సభ్యుల్లాగా మమేకమయ్యాడు. ఇలా ఇవి అవ్వటం అనేటువంటిది, ఎందుకంటే చాలా దీర్ఘకాలం సామాజిక ఉద్యమాలు జరుగుతున్నా కూడా డీ క్యాస్ట్ డీ క్యాస్ట్ అనేటువంటిది ఆచరణలో చేయకుండా అది ఉద్యమాలకు ఎదురవుతున్న సవాలుగా ఉంది ఈరోజు సామాజిక ఉద్యమాల్లో. కాబట్టి దీన్ని ఈరోజు మన చంద్రం నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే మూడో చివరిగా అతను ఎంచుకున్న మార్గం కళ.
పాట ఈ రెండింటి ద్వారా నిరంతరం ప్రజల్లో పోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు దేశంలో రాష్ట్రంలో ఉద్యమాలన్నింటినీ విప్లవోద్యమాలు కానీ స్వాతంత్రోద్యమాలు కానీ కళలు సాహిత్యం ముందు పెట్టాలి ఉండేవి. ఏ సభ జరపాలన్నా ఈ రెండు జరగాలి, ఆ రెండు లేకపోతే సభే లేదు, ఎంత పెద్ద నాయకుడైనా సరే. కానీ చంద్రం ఆ రెండింటిని నిరంతరం ప్రజల దగ్గరికి, ప్రజల జీవితాన్ని, ప్రజల యొక్క మమేకంతో పాటని డప్పుని చేసుకున్నటువంటి తను కొట్టేటువంటి డప్పునే తను తయారు చేసుకుంటాడు. చాలామంది డప్పు కొడతారు, పాట పాడతారు, డప్పు ఎలా వచ్చింది ఏంటనేది వాళ్ళకి తెలియదు, దానికోసం ప్రయత్నం చేయరు. కానీ తను డప్పును తయారు చేసి తన డప్పు మీద పాట పాడి చేసి ఎక్కడ కార్యక్రమం జరిగినా ఎవరు క్లాసులు పెట్టుకున్నా వాటికి అటెండ్ వస్తాడు. నా సంఘం, నా బ్యానర్ అనేటువంటి నా సిద్ధాంతం అనేది కాకుండా అతనికి ఒక రాజకీయ సిద్ధాంతం ఉంది. కానీ ప్రజల కోసం ఎవరు పనిచేసినా కూడా అక్కడ పోయి పాడతాడు, అక్కడ క్లాసులో నేర్పిస్తాడు. అలాంటి మమేకం కావాలి. ఈరోజు గ్రూపులు, ముఠాలు, చీలికలు, నాయకులు పెరుగుతున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో చంద్రబాబు గురించి ఈ మూడు class, D class, D class అట్లా ఉద్యమంలో ఎవరితో చేసినా సరే సారూప్యత కలిగిన వాళ్ళందరి దగ్గరికి పోయి అందరినీ ఐక్యంగా ఉద్యమించడమే. నీ సిద్ధాంతం ఎంతైనా ఎంతమందిని సమీకరించి ఉద్యమ బాట పట్టావనేది గీటులాగా ఉంటుంది. ఈ మూడిట్లో చంద్రం ఉన్నాడు కాబట్టి ఇతను ప్రజా కళాకారుడు, ప్రజా సాహిత్యకారుడు, ప్రజల మనిషి కాబట్టి ఆయన మనం ఏనాడు నిండించుకోవాల్సిందే. అంత ఉన్నతమైన వ్యక్తులు అతను ఒక అరుదైన వ్యక్తి కాబట్టి ఎక్కువ మంది మనతో పాటు అందరినీ సమీకరించుకొని ఆ రోజు సభకు హాజరు కావడం అనేది మన బాధ్యతగా తీసుకోవాలి. కుటుంబంలో మన బాధ్యత ఎంతో అదిగా బాధ్యత తీసుకోవాలని చెప్పి కలుస్తూ ముగిస్తున్నాం.
రామకృష్ణ, నేను ప్రజానాట్య మండలి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. డప్పు చంద్ర మరణం ఇచ్చిన 10 నిమిషాల్లోనే నాకు తెలిసింది. నా మొట్టమొదటి పరిచయం కూడా డప్పు చంద్రతోటి స్నో వైట్ ల్యాండ్ పోరాటం జరుగుతున్నప్పుడు మేమిద్దరం ఒకే సెల్లో ఉన్నాం ఓ 24 అవర్స్. అలా పరిచయమైన చంద్ర ప్రజా కళాకారుడిగా నిరంతరం మాతో మమేకమై ఉన్నటువంటి కళాకారుడు చనిపోవటం బాధ కలిగింది. ఆ కళాకారుడికి నివాళులర్పించడం కోసం చాలామందికి చాలా సందర్భాల్లో నివాళులర్పిస్తుంటారు. కానీ అగ్రవర్ణాల్లో పుట్టి పేద కులాల్లో జీవిస్తున్నటువంటి చంద్ర పేద కులాల కోసం, పేదల కోసం పనిచేసిన చంద్ర నిరంతరం ప్రజల మధ్య చనిపోయినా కూడా ప్రజల మధ్య బతికుండాలనే ఉద్దేశంతో ఆ సభను జరపాలని నిర్ణయించారు. ఆ విధంగా అందరికీ చంద్రాని చనిపోయినా కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఆ సభ జరుగుతుంది. ఆ సభకి 100 మంది పైగా కళాకారులు పాడటానికి ఆడటానికి వస్తూ ఉన్నారు. అటువంటి పెద్ద సాంస్కృతిక సభ అక్కడ జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ప్రజానాట్య మండలి నుంచి కూడా ఆయనకి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నారు.